నమస్తే అండి. ఏమిటి ఇంత చీకటిగా ఉందనుకుంటున్నారా? ఏమీ లేదండి, మన్మథకుండం దారి చూపిస్తున్నాను మీకు. విరూపాక్ష ఆలయం ప్రక్క నుంచి దారి ఉంటుందండి, లోపలికి వెళ్లకుండా. అక్కడ చక్కగా ప్రజలు ఉండటానికి మండపాలు ఉంటాయి. రాత్రంతా అక్కడ స్టే చేసి తుంగభద్రా నదిలో స్నానం చేసి విరూపాక్ష స్వామి వారిని దర్శించుకుంటారండి చాలామంది భక్తులు. ఆ పక్కనే చెప్పులు స్టాండు, SBI ATM కూడా ఉంటాయి. అవి దాటి కొంచెం ఎదరికి వస్తే దేవాలయం ప్రక్కన మన్మథ కుండము ఉంటుందండి. దేవాలయం లోపల నుంచి కూడా దారి ఉంటుంది. ఈ దేవాలయంలోకి వెళ్లకుండా పక్క నుంచి కూడా వెళ్ళవచ్చు. మన్మథ కుండము అంటే శివుడు మూడో కంటి నుంచి వచ్చిన అగ్నిజ్వాలలకు మన్మధుడు భస్మమై ఇలా కుండము రూపంలో ఏర్పడినాడంటండి. చూడండి ఎంత బాగుందో. మెట్లన్నీ కొంచెం 500 సంవత్సరాలు పైబడి అయినది కదండి, ఎలా పాడైపోయినాయో. చుట్టూ చాలా చిన్న చిన్న మండపాలు ఉంటాయండి. చక్కగా ఇప్పుడైతే భక్తులు ఎవరు దిగటానికి ఏమీ వీలు ఉండదండి, కానీ వాటర్ మాత్రం ఉన్నాయి. అవి చక్కగా ఉన్నాయండి. చక్కగా చూడటం వరకే, అయినా చాలా లోతు ఉందండి. ఎంత పెద్దదోనండి, చుట్టూ తిరగటానికే చాలా టైం పట్టింది. ఆ ప్రక్కన చక్కగా చాలా విగ్రహాలు ఉంటాయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలని ప్రతిష్ఠించారు. కానీ అక్కడ ఏం పూజలు జరగవు, కానీ చాలా విగ్రహాలు ఉంటాయి. కొంచెం ఎదరికెళితే తుంగభద్రా నది వస్తుందండి. భక్తులందరూ అక్కడ స్నానం చేసి విరూపాక్ష స్వామి వారిని దర్శించుకుంటారు. మన్మథకుండం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. హంపి వెళితే కనుక మీరు దర్శించవలసిన ప్రదేశాలలో ఇది ఒకటి. ఓం నమః శివాయ.